మా మా అని ఎందుకన్నానంటే మళ్ళీ చెప్తాను. మా గ్రామ వార్డు సచివాలయ energy employees association registration number five A I T U C అనుబంధంగా పెట్టడం జరిగింది. మా సంఘం యొక్క అంతిమ లక్ష్యం ఏపీఎస్ఈబీ సర్వీస్ పాత రూల్స్ను సాధించుకొని విద్యుత్ శాఖలో పూర్తిగా విలీనం అవ్వాలనేది మా సంకల్పం. ఆ సంకల్పానికి వెన్నుదండగా మొదటి రోజు నుంచి చివరి ఆఖరి క్షణం వరకు ఆయువు పట్టుగా మనతో ఉన్నందుకు మన ఏఐటీయూసీకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఈ సభాముఖంగా. అలాగే ఇంతకుముందు ఒకప్పుడు చరిత్ర చెప్పుకుంటూ వస్తే ఇప్పుడు ఊరికే పెద్ద సంఘం అని చెప్పుకుంటున్న ఒక నాలుగంకెల సంఘం ఒకప్పుడు మన ఏఐటీయూసీ పెట్టిందే. వాళ్ళు ఇప్పుడు మేము ఇండివిజువల్గా ఉంటామని చెప్పి బయట వెళ్ళిపోయిన తర్వాత ఏఐటీయూసీ వచ్చి మన విద్యుత్ శాఖలో A P electricity staff and workers union అనే ఒక సంఘాన్ని ఏఐటీయూసీ స్థాపించింది. తర్వాత మన అసోసియేషన్ అనేటటువంటిది మనకు సపరేట్ సర్వీస్ రూల్స్ ఉన్నాయి కాబట్టి మనల్ని ఏఐటీయూసీ స్థాపించేటట్లు చేసింది. ఇప్పుడు మనకు సర్వీస్ రూల్స్ రద్దయ్యాయి కాబట్టి ఏఐటీయూసీ కింద రెండు ప్రధానమైనటువంటి సంఘాలు విద్యుత్ శాఖలో ఉంటే నష్టపోయేది మనమే. ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి. రెండు ప్రధానమైనటువంటి పర్మనెంట్ ఎంప్లాయీస్ ఉన్నటువంటి సంఘాలు రెండు ఉండడం అనేది నా వ్యక్తిగత అభిప్రాయంగా చెప్పాలనుకుంటే సమంజసం కాదు. ఆ రెండు సంఘాలు కూడా కలిసి ఒకే రిజిస్ట్రేషన్ కింద, ఒకే ఏఐటీయూసీ కింద, ఎందుకంటే అందరిలాగే జేఎల్ఎం గ్రేడ్ టూ కూడా ఇప్పుడు పర్మనెంట్ ఎంప్లాయీస్ జేఎల్ఎంలు అయ్యారు పూర్తిగా. కాబట్టి ఈ యొక్క చిన్న ప్రతిపాదనని మీ ముందు ఉంచాలని నా వ్యక్తిగత అభిప్రాయంగానే మీ ముందు ఉంచుతున్నాను. పెద్దలందరూ మాట్లాడుకుని దానికి ఏ విధంగా అయితే ఒక కోఆర్డినేషన్ చేసి ఒకే సంఘంగా ఏర్పాటు చేయడానికి ఎలాంటి ప్రతిపాదనలు చేయాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలంటే పెద్దలందరూ నిర్ణయం చేస్తారు. నా వ్యక్తిగత అభిప్రాయం ప్రకారం అసోసియేషన్ ఫైవ్ అనే దానిని పూర్తి స్థాయిలో A P electricity staff and workers యూనియన్లో విలీనం చేస్తే మనం ఐకమత్యం పెరుగుతుంది. రాష్ట్రం మొత్తం మీద ఇరవై ఎనిమిది జిల్లాల్లో చక్రం తిప్పుతాము. విద్యుత్ శాఖలో అతిపెద్ద యూనియన్గా ఆవిర్భావం చెందుతాము. ఊరికే పెద్ద పెద్ద వాళ్ళు బయట చెప్పుకొని తిరుగుతా ఉన్నారు. ఊరికే నాలుగు అంకెల సంఘం ఒకటి, మూడు అంకెల సంఘం ఒకటి చెప్పుకొని తిరుగుతా ఉన్నారు. మేం పెద్ద, మేం పెద్ద, ఎందులో పెద్ద, దేంట్లో పెద్ద మీరు? నాకు ఉద్యోగం వచ్చి ఆ ఏడు సంవత్సరాలు అవుతా ఉందయ్యా. ఏడు సంవత్సరాల్లో వాళ్ళు ఇండివిజువల్గా ఒక మీటింగ్ పెట్టింది చూడన్నా నేను విజయవాడలో. ఒక మీటింగ్ పెట్టే దమ్ము ధైర్యం కూడా లేని వాళ్ళందరూ రోడ్లకి మాది పెద్ద సంఘాలు, మాయ పెద్ద సంఘాలు అనుకుంటే మా ఏంటి చిన్న సంఘాలా?